హలో అండి, welcome to ShePaakam. నమస్కారం, వణకం. అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు మనం ఫ్రైడ్ రైస్ విత్ బంగాళదుంపల కుర్మా, ఎంతో టేస్టీ కాంబినేషన్ అండి ఇది చూడబోతున్నాము. ముందుగా దీనికైతే మనం ఫస్ట్ ఒక పాత్ర పెట్టుకుని అందులో నూనె వేసుకుని ఒక దాల్చిన చెక్క, కొంచెం అనాస పువ్వు, అలాగే ఒక యాలక, 2 లవంగాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇవన్నీ వేయించేసుకోవాలండి. వేయించేసుకున్నాక ఉల్లిపాయలు వేగిపోయాక అప్పుడు పుదీనా కూడా వేసి వేయించేయాలండి. పుదీనా కూడా మగ్గిపోయాక అప్పుడైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసేయాలండి. వేసేసి దీన్ని కాసేపు వేగనివ్వాలండి. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఏం చేస్తారంటే మనం తీసి పక్కన పెట్టేసేసుకుని, నేనైతే రైస్ కుక్కర్లో వేయబోతున్నానండి ఇది. మీరు కనుక మామూలుగా వండితే కనుక పెద్ద పాత్ర పెట్టుకుని అందులోనే బియ్యం వేసేసేయచ్చండి. నేను ఇక్కడ రైస్ కుక్కర్లో కాబట్టి అదంతా రైస్ కుక్కర్లో వేసేసి, అలాగే నానబెట్టి ఉంచుకున్న బిర్యానీ బియ్యాన్ని కూడా సరిపడా నీళ్ళతోటి నీళ్ళు పోసి ఇందులో పెట్టేశానండి. అలాగే నేనేం చేశానంటే 2 స్పూన్లు నెయ్యి కూడా వేసానండి ఇక్కడ మంచి టేస్ట్ కోసమని చేసి పెట్టేశానండి మూత. అది అన్నం అయిపోతుంది అన్నమాట. ఈలోపు బంగాళదుంపలు అయితే నేను ఇలా ఉడకబెట్టి ముక్కలు చేసి ఉంచుకున్నానండి తొక్క తీసి. ఇప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ ఒక కుక్కర్ పెట్టుకుని అందులో మీరు దాల్చిన చెక్క, ఓన్లీ దాల్చిన చెక్క, లవంగాలు, కావాలంటే బిర్యానీ ఆకు కూడా వేసుకోవచ్చండి. వేసుకుని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేయించేసుకోవాలండి. వేయించేసుకున్నాక అల్లం వెల్లిపాయ వేసి అది కూడా వేగిపోయాక అప్పుడు ఇలా మనం ఉడకపెట్టి ఉంచుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసేసేయాలండి. వేసేసి ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ వేసేయాలండి. వేసి ఏం చేయాలంటే కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక దీంట్లో మనం నీళ్లు పోయాలండి. సరిపడినన్ని కొంచెం నీళ్ళు, అంటే ఇవి మునిగేదాకా కొంచెం నీళ్లు పోసుకోవాలి మనం. పోసుకున్నాక ఏం చేయాలంటే దీన్ని అయితే మనం బాగా ఉడకనివ్వాలండి. హైలో పెట్టేసి మీరు, ఎందుకంటే ఆల్రెడీ మనం బంగాళదుంపలు ఉడకబెట్టాం కాబట్టి హైలో పెట్టేసి మీరు దీన్ని ఉడకపెట్టేసుకోవచ్చు అండి. ఇలా కలపిలా ఉడకాలన్నమాట. ఇది ఎప్పుడైతే ఇది కలపిలా ఉడికిందో అప్పుడు మీరు ఒక కప్పు పెరుగు, ఇక్కడ చూపించినట్టుగా ఒక కప్పు ఫ్రెష్ పెరుగు, బాగా ఫ్రెష్గా ఉన్న పెరుగుని వేసేసుకుని ఇలా కలిపేసి మళ్ళీ ఇది కలపిలా ఉడికేదాకా ఉంచాలండి. మరీ ఎక్కువసేపు ఉంచకూడదు. ఊరికే ఇది వెంటనే ఆల్రెడీ వేడిగానే ఉంది కాబట్టి ఇది తొందరగానే కలపిలా ఉడికిపోతుందండి. మరీ ఎక్కువసేపు ఉంచకూడదు అనమాట, బాగోదు. సో ఇలా మన కూర్మా రెడీ అయిపోయిందండి. మీరు ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. చూసారా, ఇలా మన కూర్మా అయితే రెడీ అయిపోయింది. ఈలోపు మన అన్నం కూడా రెడీ అవుతూ ఉందండి, ఉడుకుతుంది కొంచెం, ఎందుకంటే అన్నం టైం పడుతుంది కాబట్టి మన ఫ్రైడ్ రైస్ ఈలోపు రెడీ అవుతుంది అనమాట. కానీ మనకి ఇక్కడ కూర అయితే రెడీ అయిపోయింది. ఈలోపు ఏం చేస్తానంటే నేను ఇలా raita కూడా తయారు చేసేసానండి. ఈలోపు అన్నం అయ్యేలోపు వేడివేడిగా అన్నం అవుతుంది కదండి, కూర అయితే రెడీ అయిపోయింది. సో ఇలా పెరుగు చట్నీ కూడా రెడీ చేసేసాను అనమాట నేను. ఎందుకంటే ఈ పెరుగు చట్నీ కాంబినేషన్తో చాలా బాగుంటుంది కదండి. కూర ఉన్నా కూడా పెరుగు చట్నీ కూడా ఉంటే ఆ టేస్ట్ వేరండి. సో మన అన్నం అయితే రెడీ అయిపోయింది. ఫ్రైడ్ రైస్ చూసారా, సూపర్గా ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. మన కూర కూడా రెడీ అయిపోయింది. సో ఇలా వేసి రండి అయితే తినేద్దాం. మరి వస్తున్నారా? మీకు కూడా ఒక ముద్ద పెడతాను, రండి, చెయ్యి పట్టండి. మరి అందరం కలిసి భోంచేద్దాము. ఫ్రైడ్ రైస్ అలాగే మన పొటాటో కుర్మా విత్ raita అండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండడం మర్చిపోకండి. Thank you for watching.